Hi, welcome to MV's Talk. నేను మీ మధు. మన సొసైటీలో కొన్ని రకాల జాబ్స్కి గొప్ప గొప్ప హోదాలు కట్టబెడతారు. కొన్ని రకాల వృత్తులకి ఘనమైన కీర్తిని ఆపాదిస్తారు. అటువంటి స్థానాల్లో ఉన్న వారిని హీరోలు, సూపర్ స్టార్లు అంటూ తెగ అప్రిషియేట్ చేస్తారు. కానీ ఆయా పనుల్లో ఉన్న వారి కంటే కూడా సమాజానికి అత్యంత ఉపయోగకరమైన పనులు చేసేవారు, ప్రాణాలకు తెగించి మరీ సేవలందించేవారు వేరే ఉంటారు. అలాంటి వారిని గుర్తించకపోగా చిన్న చూపు చూస్తారు, చులకన చేస్తారు, అసహ్యించుకుంటారు కూడా. వాస్తవాలను పట్టి పట్టి చూస్తే ఈ వివక్ష ఎంత దారుణమైందో తెలిసొస్తుంది. నిజం చెప్పాలంటే ఏ ప్రచారము ఆశించని రియల్ హీరోలు, రియల్ సూపర్ స్టార్లు వీరే. అలాంటి వారే మాన్యువల్ స్కావెంజర్స్, అంటే మురుగు కాల్వల కార్మికులన్నమాట. గత ఏడాది మార్చి నెలలో హైదరాబాద్ నగరంలో కుల్సుంపురా వద్ద మ్యాన్ హోల్ను శుభ్రం చేస్తుండగా ఊపిరాడక ముగ్గురు కార్మికులు మరణించారు. అదే ఏడాది ఆగస్టు నెలలో విశాఖలోని పెందుర్తిలో మ్యాన్ హోల్లోకి దిగిన ఓ కార్మికుడు ఊపిరాడక చనిపోయాడు. ఇలాంటి విషాద వార్తలు ఎన్నో పేపర్లలో స్పేస్ ఫిల్లర్స్గా వస్తుంటాయి, పోతుంటాయి. ఇంతకీ వీళ్ళెవరు? ఎందుకు ఇలా ప్రాణాలు పణంగా పెడుతున్నారు? ఇంత ఆధునిక కాలంలోనూ, శాటిలైట్ల శకంలోనూ, డిజిటల్ యుగంలోనూ మన దేశంలో ఇంకా మాన్యువల్ స్కావెంజర్ అనే పని నిశ్శబ్దంగా జరిగిపోతోందని చెప్పడానికి పై ప్రమాద సంఘటనలే సాక్ష్యం. అది కూడా ఒకానొక కుల సమూహం చేత అప్రకటిత నిర్బంధంతో ఈ పని చేయిస్తున్నారు. ఎలాంటి జాగ్రత్తలు, చర్యలు పాటించకుండా, చేతులకి గ్లౌజెస్, ముఖానికి మాస్క్ వంటి కనీస రక్షణ పరికరాలు ఇవ్వకుండా మనుషులను మలమూత్రాదులతో నిండిన డ్రైనేజ్లు, మ్యాన్ హోల్స్లోకి దింపి శుభ్రం చేయించడం అనేది ఎంత ఘోరమైన పనో ఒక్కసారి ఊహించుకోండి. ఇలాంటి వారి అనుభవాలు, జీవిత వ్యధలు తెలుసుకుంటే హృదయం ద్రవించుకుపోతుంది. అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంలో సాగుతున్న అతి పెద్ద దారుణం ఇది. మరుగుదొడ్డి ట్యాంకులు తోడించడం, అపరిశుభ్రమైన లెట్రిన్లను క్లీన్ చేయించడం, మురుగు కాలువలు, డ్రైనేజ్ హోల్స్ పూడికలు తీయించడం అనే విధుల కోసం నియమితులయ్యేవారే మాన్యువల్ స్కావెంజర్స్. ప్రభుత్వాలు లేదా ఏజెన్సీలు, కాంట్రాక్టర్లు వారితో ఈ పని చేయిస్తుంటాయి. సపోజ్ మన ఇంటి ముందు మురుగు కాలువ నిండిపోయినా, డ్రైనేజ్ బ్లాక్ అయినా, మలమూత్రాలతో కూడిన మురుగు నీరు లీక్ అవుతున్నా ఎంత అసౌకర్యానికి గురవుతాం.
ఆ దుర్వాసన భరించలేక ముక్కు మూసుకుంటాం కదా. మున్సిపల్ సిబ్బందికి పదే పదే ఫిర్యాదు చేసి ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు అస్సలు ఊరుకోం. అయితే ఆ సమస్యను చక్కదిద్దడానికి మనలాంటి మనుషులే రంగంలోకి దిగి పనిచేస్తారన్న కనీస స్పృహని మనం విస్మరిస్తాం. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఆ ప్రమాదకర డ్రైనేజ్ హోల్స్లోకి దిగి మరీ పనిచేస్తారు. అది చూసి కూడా చూసి చూడనట్టుగా ప్రవర్తిస్తాం. పైగా వారు ఎదురు పడితే చీదరింపులతో తప్పుకుంటాం. తోటి మనిషిలా ట్రీట్ చెయ్యం. మన కోసం, మన పరిసరాల బాగు కోసం, పబ్లిక్ హెల్త్ బాగుండడం కోసం అతి తక్కువ వేతనాలతో ప్రాణాలకు తెగించి మరీ పనిచేసే మాన్యువల్ స్కావెంజర్స్కి ఇదేనా మనం ఇచ్చే గౌరవం? సఫాయి కర్మచారి ఆందోళన్ సారథ్యంలో జరిగిన ఉద్యమాల ఫలితంగా రెండు వేల పదమూడులో కేంద్ర ప్రభుత్వం మాన్యువల్ స్కావెంజర్ల ఉపాధి నిషేధం, వారి పునరావాసం పేరుతో ఒక చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. తద్వారా దేశంలో మాన్యువల్ స్కావెంజర్ నిర్మూలన జరిగినట్టు భారీ ప్రచారం కూడా చేసుకుంది. ఈ చట్టం ప్రకారం మాన్యువల్ స్కావెంజర్స్ కోసం ఎవరిని నియమించకూడదు. అలా చేస్తే మానవ హక్కుల ఉల్లంఘనగా పరిగణిస్తారు. కానీ ఇదంతా పేపర్లకే పరిమితమైన ప్రహసనం. చట్టవిరుద్ధమైన ఆ పని ఇప్పటికీ మన కళ్ళెదుటే యథేచ్ఛగా జరుగుతుండడాన్ని మనం నిత్యం చూస్తూనే ఉన్నాం, ఉంటాం. అయినా సభ్య సమాజానికి ఏమాత్రం పట్టింపు ఉండదు. దేశంలో యాభై ఎనిమిది వేల తొంభై ఎనిమిది మంది మాన్యువల్ స్కావెంజర్లు ఉన్నారంటూ ఆ మధ్య పార్లమెంట్లో ఒక మంత్రే స్వయంగా ప్రకటించడం ఆశ్చర్యకరం. సఫాయి కర్మచారి ఆందోళన్ ప్రతినిధులు చెప్తున్న లెక్కల ప్రకారం అలాంటి కార్మికులు మన దేశంలో ఏడు లక్షల యాభై వేల కంటే ఎక్కువ మంది ఉన్నారట. గత ఆరేడు సంవత్సరాల కాలంలో మురుగు కాలువలు, సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేస్తూ మూడు వందల ముప్పై తొమ్మిది మంది మరణించారు. నేషనల్ కమిషన్ ఫర్ సఫాయి కర్మచారీస్ నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల తొంభై మూడు రెండు వేల ఇరవై మధ్య కాలంలో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది మురుగునీటి కార్మికులు మరణించారు. అనధికారికంగా ఈ సంఖ్య మరింత ఎక్కువ ఉంటుందని సఫాయి కర్మచారి ఆందోళన నేతలు చెబుతున్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు పరిహారం అందించే విషయంలోనూ తీవ్ర వివక్ష కొనసాగుతోందని వారు ఆరోపిస్తున్నారు. మాన్యువల్ స్కావెంజింగ్ ఉపాధిని నిషేధిస్తూ చట్టం చేసిన కేంద్ర ప్రభుత్వం వారి పునరావాస పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రత్యేక గ్రాంట్ ఇస్తుంది. ఇతర ఉపాధి మార్గాల ద్వారా కూడా సూచనలు ఇస్తుంది. కానీ పట్టించుకునేవారేరి? మన చుట్టూ మన కళ్ళెదుటే ఇంత దారుణమైన వ్యవస్థ కొనసాగుతుంటే అడిగేవారే కరువయ్యారు. ఇకనైనా మనం మనుషులమన్న స్పృహతో ప్రతిస్పందించాలి. మురుగు కాలువలు, సెప్టిక్ ట్యాంకుల నిర్వహణ విషయంలో ఇతర దేశాల్లో అమలవుతున్న బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇక్కడ కూడా అవలంబించేలా ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలి. అలాగే ఈ పని కోసం ఆధునిక సాంకేతిక పరికరాలను వాడాలని డిమాండ్ చేయాలి. ఇంతకాలం ఈ పనిలో ఉన్న వారికి మరొక గౌరవప్రదమైన ఉపాధిని చూపించాలి. అంతేకాదు, గతంలో ఈ పని చేస్తూ మరణించిన కార్మికుల కుటుంబాలకు తగిన పరిహారం అందించాలి. ఆ రియల్ హీరోస్కి హృదయపూర్వకమైన మద్దతు అందిద్దాం. అమానవీయమైన మాన్యువల్ స్కావెంజింగ్ పని సంపూర్ణ నిర్మూలన జరగాలని గట్టిగా నినదిద్దాం. ఏమంటారు? Hats off to scavengers. This is Madhu signing off. Keep watching M V's Talk.